శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జీవితంలో ఉపయోగించే అనేక ముఖ్యమైన వస్తువులలో ఒకటి షూస్ మరియు చెప్పులు. ఈ రోజు మీకు షూస్ మరియు చెప్పులు మీ జీవితంతో, మీ భాగ్యంతో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నాయో మరియు షూస్, చెప్పుల ఉపయోగంలో ఏ విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలో చెబుతాను. ఈ రోజు మనం షూస్ మరియు చెప్పుల గురించి మాట్లాడుతున్నాము. షూస్ మరియు చెప్పులు జ్యోతిష్యంలో ఎలాంటి స్థానాన్ని కలిగి ఉన్నాయి? మొదట దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, కాళ్ళు మీన రాశితో సంబంధం కలిగి ఉంటాయి. అంతేకాకుండా శని మరియు రాహు కూడా మీ కాళ్లతో, కాళ్ల స్థానంతో సంబంధం కలిగి ఉంటాయి. మీరు షూస్ లేదా చెప్పులు ధరించిన వెంటనే శని మరియు రాహు సక్రియం అవుతాయి, యాక్టివ్ అవుతాయి. షూస్ మరియు చెప్పులను తప్పుగా ఉపయోగించకూడదు. ఎందుకంటే మీరు ఆలోచించకుండా తప్పు విధానంలో షూస్ లేదా చెప్పులను ఉపయోగిస్తే మీకు ఆరోగ్యం, కీర్తి మరియు ధనం ఈ మూడు విషయాలలో సమస్యలు ఇబ్బంది పెడతాయి. అంటే మీరు షూస్ లేదా చెప్పులు ధరించడం వల్ల మీ ఆరోగ్యం, కీర్తి మరియు ధనంతో నేరుగా సంబంధం ఉంది. కాబట్టి షూస్ ప్రధానంగా శని మరియు రాహుతో సంబంధం కలిగి ఉన్నాయని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు షూస్ రంగు మీకు ఎంత ముఖ్యమో తెలుసుకుందాం. చూడండి, ఫ్యాషన్ కోసం ప్రజలు అనేక రంగుల షూస్ ధరిస్తారు. ఎరుపు, ఆకుపచ్చ, నీలం, పసుపు, వివిధ రంగుల షూస్ వివిధ గ్రహాలతో సంబంధం కలిగి ఉంటాయి. షూస్, చెప్పులు శని మరియు రాహుతో సంబంధం కలిగి ఉన్నాయి కాబట్టి కాళ్లలో నలుపు, గోధుమ లేదా నీలం రంగు షూస్ ధరించడం ఎక్కువ ఉత్తమం. అయినప్పటికీ మీరు వేరే రంగు షూస్ ధరిస్తే, ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు షూస్ ధరిస్తే ఆ రంగు గ్రహం మీకు చాలా ముఖ్యమైనది కాదని చూసుకోండి. మీ జాతకంలో బుధుడు చాలా మంచివాడైతే ఆకుపచ్చ రంగు షూస్ ధరించవద్దు. మీ జాతకంలో మంగళ గ్రహం చాలా మంచివాడైతే ఎరుపు రంగు షూస్ ధరించవద్దు. ఏమైనా జరిగినా కాళ్లలో పసుపు రంగు షూస్ లేదా చెప్పులు ధరించవద్దు. పసుపు రంగు బృహస్పతి గ్రహానికి సంబంధించినది మరియు బృహస్పతి అత్యంత పవిత్రమైన గ్రహం. అందుకే పసుపు రంగు షూస్ లేదా చెప్పులను కాళ్లలో ధరించకూడదు. మీరు పసుపు రంగు షూస్ లేదా చెప్పులు ధరిస్తే మీ జీవితంలో అపకీర్తి, దారిద్ర్యం మరియు అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి ఏమైనా జరిగినా పసుపు రంగు షూస్ లేదా చెప్పులను కాళ్లలో ధరించవద్దు. ఇవి ధరించడం వల్ల జీవితంలో బృహస్పతి దెబ్బతింటాడు. అనవసరమైన అపకీర్తి, అనవసరమైన ఒత్తిడి మరియు అనవసరమైన ఆందోళన మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇప్పుడు షూస్ మరియు చెప్పులను ఉపయోగించడంలో ఏ నియమాలను, ఏ జాగ్రత్తలను పాటించాలో చెబుతాను. ఏ విషయాలను గమనించాలో చూద్దాం.
చూడండి, మీరు షూస్ లేదా చెప్పులు ధరించేటప్పుడు ఎప్పుడూ శుభ్రం చేసి దుమ్ము తొలగించి ధరించండి. మీరు మురికి షూస్ లేదా చెప్పులు లేదా దుమ్ముతో ఉన్న షూస్, చెప్పులు ధరిస్తే అనవసరమైన పరుగులు, హడావిడి మీకు పెరుగుతుంది. షూస్, చెప్పులను ఇంట్లో సరైన స్థానంలో సరిగ్గా ఉంచండి. షూస్, చెప్పులను ఇక్కడ అక్కడ విసిరేయవద్దు. మీరు షూస్, చెప్పులను ఇక్కడ అక్కడ విసిరేస్తే మీరు ధనాన్ని సేవ్ చేయలేరు. జీవితంలో ఉపాధి సమస్య ఉంటే, కెరీర్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఇబ్బందులు ఉంటే, మీరు కెరీర్లో మార్పు కోరుకుంటే శనివారం నాడు షూస్ లేదా చెప్పులను ఏదైనా పేద వ్యక్తికి దానం చేయండి. మీకు ఉపాధి సమస్య ఉంటే షూస్ లేదా చెప్పులు దానం చేస్తే మీకు చాలా మంచిది. షూస్, చెప్పుల గురించి మరో రెండు ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి. షూస్, చెప్పులు నలుపు, నీలం లేదా గోధుమ రంగులో ఉంటే మీరు శని మరియు రాహును చాలా సులభంగా నియంత్రించగలరు. షూస్, చెప్పులు ఇతర రంగులలో ఉంటే, ఎరుపు, ఆకుపచ్చ లేదా పసుపు రంగులో ఉంటే మీ జీవితంలో కొంచెం ఇబ్బందులు పెరుగుతాయి. ఇంకో రంగు ఉంది, తెలుపు రంగు. చూడండి, తెలుపు రంగు అనేది రంగు కాదు, అన్ని రంగుల సంపూర్ణ కలయిక. అందుకే తెలుపు రంగు షూస్ లేదా చెప్పులను ఎవరైనా ధరించవచ్చు. దీనిలో ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి తెలుపు, నలుపు, నీలం, గోధుమ రంగు షూస్, చెప్పులు ధరించడం చాలా మంచిది. మరియు ఎక్కడైనా సాధ్యమైతే ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ, ఊదా రంగు షూస్, చెప్పుల ఉపయోగాన్ని తగ్గించండి మరియు పసుపు రంగు షూస్, చెప్పులను అస్సలు ఉపయోగించవద్దు. వేసవి కాలంలో, ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో బట్టలు మరియు షూస్, చెప్పులు దానం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కావాలనుకుంటే ఏ శనివారం నాడైనా లేదా జ్యేష్ఠ మాసంలో ఎప్పుడు సరిపెడితే షూస్, చెప్పులను దానం చేయండి. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.